ఫైనల్లీ టెస్లా భారత్ లోకి అడుగు పెట్టేసింది. ఫస్ట్ షోరూమ్ ని ముంబైలోని బాంద్రా కుర్లా కాంప్లెక్స్ లో జూలై ఫిఫ్టీన్త్ న స్టార్ట్ చేసేసింది. సో నెక్స్ట్ అందరికీ వచ్చే డౌట్ ఏంటి అంటే, సెల్ఫ్ డ్రైవింగ్ కార్స్ భారత్ లో వర్కౌట్ అవుతాయా అని. సో ఇక్కడ రోడ్ ఫెసిలిటీస్ కి కార్స్ కి అసలు సంబంధం ఉందా? సో ఈ కార్స్ తీసుకొస్తే ఇక్కడ రోడ్ ఫెసిలిటీస్ కి ఓన్లీ యాక్సిడెంట్స్ కనపడతాయి అని చెప్పి కొంతమంది, లేదు వీటి వల్ల రోడ్లు కూడా బాగుపడే అవకాశం ఉందని ఇంకొంతమంది, ఇలా రకరకాలుగా జనాలు ఆలోచిస్తున్నారు. సో యాక్చువల్ గా ఇలాంటి వర్కౌట్ అవుతాయా లేదా అని అనేది ట్రయల్ రన్ చేసి చూస్తారు. బట్ మూవీస్ లో ఆల్రెడీ ఫిక్షన్ రూపంలో మనం ట్రయల్ రన్స్ చూసే ఉంటాం కదా. సో అలాంటి టైప్ ఆఫ్ మూవీస్ ఏం వచ్చాయా అని జనాలు సర్చ్ చేశారో ఏమో తెలియదు, కానీ గిల్టీ మైండ్ అని చెప్పి ఒక వెబ్ సిరీస్ ఉంది అమెజాన్ లో. సో ఆ వెబ్ సిరీస్ లో సేమ్ ఇదే సిచ్యువేషన్ ఉంటుందన్నమాట. ఒక వెహికల్ కంపెనీ వెహికల్ ని లాంచ్ చేస్తుంది సెల్ఫ్ డ్రైవింగ్ తో. సో ఆ వెహికల్ ఎలా వర్కౌట్ అవుతుంది అండ్ వర్కౌట్ అవ్వకోకుండా యాక్సిడెంట్స్ అయినప్పుడు కోర్టుకి వెళ్ళినప్పుడు ఆ కోర్టులో ఎటువంటి ఆర్గ్యుమెంట్స్ జరుగుతాయి అండ్ ఫైనల్ గా జడ్జ్మెంట్ ఏమి ఇచ్చారు, ఇలా రకరకాల ఆస్పెక్ట్స్ లో ఆ వెబ్ సిరీస్ అనేది ఉంటుంది. సో ఆ వెబ్ సిరీస్ ని ఈ టెస్లా కార్స్ కి లింకప్ చేసి సో ఈ మూవీ చూస్తే ఆల్మోస్ట్ మీకు అంతా అర్థమైపోతుంది. అండ్ చూసిన వాళ్ళైతే how is your experience, నిజంగానే ఈ మూవీకి రిలేటెడ్ ఉందా టెస్లా కార్స్ వ్యవహారం అనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.